రానున్న రోజుల్లో సోలార్ వినియోగం పెరగాలని కాకినాడ Bar Association అధ్యక్షుడు ఏలూరి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. రాజేంద్ర అనే వ్యక్తి సోలార్ ప్రాజెక్టు ఏర్పాటుకు రెండు లక్షల రూపాయలను బార్ అసోసియేషన్ కమిటీకి విరాళంగా ఇచ్చారు. ఇక సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేసినందుకు సహకరించిన సీనియర్ న్యాయవాది ప్రభాకర్కు, రాజేంద్రకు బార్ అసోసియేషన్ కమిటీ కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే, చెప్పు.
మన bar association, Kakinada bar association సభ్యులు సామవేదం రఘునాథ్ గారు అకాల మరణం, ప్రమాదవశాత్తు అకాల మరణం చెందారు. వారి కుమారుడు మన బార్ అసోసియేషన్కి వారి నాన్నగారు రఘునాథ్ గారి జ్ఞాపకార్థం రెండు లక్షల రూపాయలు సోలార్ నిమిత్తం ఇవ్వటం బార్ అసోసియేషన్ అంతా కూడా చాలా గుర్తుంచుకునే విషయం. వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా మా బార్ అసోసియేషన్ తరఫున, ఎగ్జిక్యూటివ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి,
మా బార్ అసోసియేషన్ సీనియర్ సభ్యులు రఘునాథ్ ఎస్ రఘునాథ్ అయిన అకాల మరణం చెందారు.
కొద్ది గట్టిగా చెప్పు.
సడన్గా కాలం చేశారు. వారి కుమారుడైన రాజేంద్ర, ఎస్ రాజేంద్ర సాఫ్ట్వేర్ ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు.
రాజేంద్ర.
ఆయన ఆ తండ్రి జ్ఞాపకార్థం బార్ అసోసియేషన్కి సోలార్ ప్రాజెక్ట్ కోసం టూ ల్యాక్స్ క్యాష్ డొనేషన్ చేశారు. ఇది చాలా సంతోషించవలసిన విషయం, గర్వించదగ్గ విషయం. ప్రస్తుతం మానవతా విలువలు పడిపోతున్న రోజుల్లో తండ్రి కాలం చేసిన తర్వాత ఆ తండ్రి జ్ఞాపకార్థం.